అందుకనేసి చెనక్కాయల పచ్చడి చేసినారు పొద్దున్నే. మా అన్న పోయినాడు అనమాట గొర్రెలమ్మడి. మా అన్నకు అన్నం అనమాట. క్యారీలల్లో పెడితే సర్దిపోతుంది అనేసి ఇలా కొత్త
ఇంకొకరవా?
అదే అడుగుతాను.
కూర చేసుకుంటా.
చెనక్కాయల పచ్చడి, అన్నము. వాళ్ళు ఆడ మధ్యాహ్నం అయితే ఆడ తింటారు, మళ్ళీ రాత్రికి అనమాట. ఇప్పుడు నడిచి గొర్రెలు పోతుంటాయి కాబట్టి ఇంకా మధ్యలో ఆడ ఉండేదానికి ఆపి తినేదానికి ఉండవు కదా గొర్రెలమ్మడి. అందుకనేసి అన్నం మా నాయన ఎత్తుకొని పోతున్నాడు ఇప్పుడు. దాంట్లో వేసిందిలేమ్మా. ఒకటేనా?
రెండు. ఇప్పుడు తిన్నా ఒకటి, మధ్యాహ్నాలకు కానీ మాటాలకు కానీ.
మరి రేపటికి పోతారులేమ్మా?
రేపటికి ఆడ పోతారు అప్పుడే?
అమ్మా పోరు.
3 రోజులు పడుతుంది.
రామాపురం దగ్గర మా.
రాయచోటి దగ్గరనా? రాయచోటి దగ్గర రామాపురం, అక్కడ బాగానే ఉందండి రామా.
వాన పడిందని పోయి చూసుకొని వచ్చినారు.
వాన పడిందని అక్కడ కొంచెం గడ్డి పాడుందని పోయినారనమాట. ఇక్కడ వాన పడింటే పోవు, వాన పడని దాన్ని అక్కడ పోవడం గొర్రెలు.
పై పక్క కన్నం దిగినాకమా, 2 ఎకరాలు, 2.5 ఎకరము చెనక్కాయ వేసినారు. అది పెడితే చెప్పలేము. ఇలా. ఈ సగ్గువ బాటిలు పెట్టాను. నీళ్ళు పోసుకుంటే బరువు అంటారు.
నీళ్ళు అక్కడ పట్టుకుంటారేమోలే.
రే.
అట్టే వేచి అమ్మ ఉరిమిడి పోతుందని అన్నం
తర్వాత.
అన్నం పోతుందా?
ఆడుకుంటా.
కొడదాం పో.
ఎందుకు మా పువ్వు?
మామకు పో. మామ తినేదానికి అన్నం.
ఏడ పోతున్నాడు?
మామ పోయినలే గొర్రెమ్మడి.
సరిపోతుంది, లేకుంటే ఒక పావు కడిపి పెట్టు.
వద్దులే, సరిపోతుందిలే.
తినే తిండి
సరిపోతుంది.
ఇది చూడండి సోలారు. ఇంకా గొర్రెలు పోయినాయని ఇంటికి తీసుకొచ్చారనమాట. కుక్కలు దాడి తట్టుకోలేక సోలార్ తెచ్చుకున్నారనమాట. అంటే గొర్రెలు మందలో చుట్టూ ఇది సోలార్ లాగినారు. కుక్కలు అందుకొచ్చి పడినా కూడా అది చరక్ అన్నప్పుడు అవి భయపడి కుక్కలు పోతాయి అనేసి తెచ్చి బిగించినారనమాట. 20,000 ఎంత అయిందండి సోలార్ ఇది. ఇంక ఇప్పుడు గొర్రెలు అన్నీ పోయినాయని ఇంటికి తీసుకొచ్చానమాట. అన్ని దాంట్లో పెడుతున్నారు అనమాట అన్నాలు అన్నీ గొర్రెలకు. అంటే గొర్రెలమ్మడి పోయిన వాళ్ళకు మా నాన్న ఎత్తపోతున్నాడు అందరికీ.
ఇంకా ఇద్దటి పట్టద్దు.
ఇద్దరు కాదు, నలుగురు
మడేట పడతా?
వాళ్ళు.
సంచిలో ఏడుంది స్థలం?
అది వాటర్ బ్యాగ్ అది పెట్టామ్మా.
కట్టు, మళ్ళీ పైన పెడదులే మాది.
అంత తెచ్చి పైన పెడుతున్నాయి.
తెచ్చిరా.
పెరుగు ప్యాకెట్లు తెప్పించా.
పెట్టింది. మాట్లాడి చెప్పినాక.
పక్క రావదినే.
ఇప్పుడు కాదు నీకు.
ఇప్పుడాక ఏంటో ఈడేనా?
అన్నీ బువ్వా.
అరవంతా సరిపోతుందనా? గోబీ పెట్టినా.
బాగా కరెక్ట్గా పెట్టా, ఇంటికి పెట్టాలా? అది ఊరు కట్టేటట్టు పెడితే సరిపోతుంది.
బాగా మళ్ళీ
నలిగిపోతాయి మరి. మూత
అది కాగితం ఏంటని? అది ఎంతలే? ఏమిరా బువ్వా? ఎప్పుడు ఐదు మంది తెస్తాను, ఏంది బువ్వా?
ఏం వాని పోతున్నాడు ఆయన?
ఏందిరా వాడు ఐదు మంది
వాని పోతున్నాడు అవును.
కాదులే పోతుంది. మీరల్లకైతే ఐదు మందికి, ఆ బాబాయ్కి అయితే ఇద్దరికి.
వాళ్ళు ఐదు మంది తింటారు. పెట్టు, అది పెట్టు. పెట్టు.
ఏంది పెరుగు అందుకు వేయాలంట?
వేసారు, పెట్టు. వేసారు మాకు. పెట్టారు వాళ్ళు. ఇంకా వాళ్ళ ఇద్దరు వాళ్ళ కదా.
ఎవరు మొక్కలు రావాలా?
ఈ
అది పెట్టు.
పెట్టపమ్మ, పెట్టపో, నీకు అయిపోయింది. వస్తాయిలే, నాకేం కొట్టుకో.
వస్తాను, ఆటో వస్తుంది.
తొందరగా పోయి.
పోయిన పక్కలకి. మళ్ళీ ఆవిడ కొరకని
పెట్టి.
కూర లేకుండా.
దాడ పెట్టి వెయ్యాలి.
ఏడ పెట్టా?
ఏమి మనకు వానలో.
దాదా.
అది మా బువ్వ.
తాత bye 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 bye.
తాత తాత అంటున్నాడు చూడండి మా వాడు. మా నాయన పోతుంటే.
Bye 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 bye.
Bye.
రా రాను రాను రాను. నీళ్ళు గబ్బు బ్యాక్.
అక్క అక్క పోతుంది బాయ్ అని. చూడు, సేమ్ బాయ్ చెప్పు మే సుమా ఇటు ఇటు ఏడ్చి.
ఈమె రెండు ఉంగరాలు పెట్టుకోడు.
నేను మేము తీసుకున్నా.
బాయ్.
వేసుకో.
బాయ్ మేఘా.
ఉంగరాలు పెట్టుకో, చేతికి గొలుసు గొలుసు కూడా వేసుకోమా.
ఉంది వద్దులే ఉందిలే.
నేను వేసుకుంటాను.
బాయ్ చెప్పు మే.
బాయ్.
వేసుకో, మళ్ళీ ఆడేసుకుంటా.
ఏంది?
Bye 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 friends.
పోనీలే నీళ్ళు.
Bye మా.
వాళ్ళు ఆటోలు పోతున్నారు పాప.
బాయ్ పిన్ని.
బాయ్.
బాయ్ నందు. బాయ్ రెడ్డి. రెడీగా బాయ్. వెనకాల ఎందుకు పెట్టినావు?
చూడండి మా గొర్రె ఈంతంది అనమాట. కొన్ని రాత్రి కొన్ని గొర్రెలు అన్ని పలచరం పోయినాయంటే రోడ్డు అమ్మడి నడుచుకుంటూ పోవాలన్నమాట. గొర్రెలు పోతుంటే వాటి అమ్మటి సైడ్ తోలుకుంటూ లారీలు ఇవన్నీ కొన్ని అలా గుద్దుతాయనేసి ఒక సైడ్ పోవాలన్నమాట. ఇంకా రామాపురం వరకు నడిచే పోవాలన్నమాట. మనుషులు నడిచే పోవాలా, గొర్రెలు నడిచే పోవాలన్నమాట. అక్కడక్కడ మేపుకుంటా పోవాల్సిందే. మా నాన్న ఇప్పుడు అన్నం అందరికీ తీసుకొని పోయినాడు. ఇంకా ఇది గొర్రె, ఇట్లాంటి ఒక 20-30 గొర్రెలు మా ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట. అందరికీ ఈయనే గొర్రెలు, సన్న పిల్లలు అంటే చిన్న పిల్లలు ఉంటాయి కదా, ఆ గొర్రెలు పోలేవు కదా అంత దూరం నడిచేసి, వాటిని అన్నింటినీ ఇంటి దగ్గరే పెట్టేసి పోయినారనమాట. వాటికి మనుషులు మళ్ళీ ఇప్పుడు మేపుకు పోయినారనమాట. వాన పడుతుంది వాన పడుతుంది అని ఎదురు చూసినారండి.
ఎన్ని పెట్టాలా మనసాల.
కాళ్ళు వచ్చినాయి చూడండి మా గొర్రెకు, కాన్పైతుంది అనమాట మా గొర్రె.
ఏమనాకు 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 ఏమనాకు.
సీమ చిన్న వీడియో అనమాట, మీకోసమే చూపించాలనేసి. పాపం చూడండి గొర్రె ఎన్ని అవసరాలు పడుతుందో. అదే మనుషులం కూడా సేమ్ ఇలాగే కష్టపడతాం కదండి కానిపోయేటప్పుడు. మనమన్నా చెప్పుకోగలుగుతాం, అవి చెప్పుకోలేము అనమాట. ఇలాంటి కొన్ని ఈనేటి అన్నీ ఇంటి దగ్గరే ఉన్నాయన్నమాట. మేపు లేక చాలా. కొండపొలం సినిమా చూసినారా, సేమ్ ప్రాబ్లం అండి. పలచ్చరం పోయినా అంటాం కదా, మేము కూడా అంతే. మా అన్ని గొర్రెలు పలచ్చరం పోయినాయి, కొన్ని గొర్రెలు ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట. జస్ట్ మీకు చూపించాలనేసి వీడియో అనమాట, తప్పుగా అయితే అనుకోవద్దండి ప్లీజ్.
తక్కువ.
ఎందుకంటే ఇలా గొర్రెల కష్టాలు ఇలా ఉంటాయి. పొద్దున మా నాన్న అందరికీ అన్నం తీసుకొని పోయినాడు అనమాట. రామాపురం మనకు మామూలుగా రొంత నడచాలంటే కష్టం, గొర్రెలు అంత దూరం నడిచి వాటి వెనకమ్మడి మనుషులు రోడ్డు అమ్మడి తోలుకుంటూ నడుచుకుంటూ పోవాలన్నమాట. ఎన్ని వర్షం పడింటే ఇప్పుడు పలచ్చరం పోవన్నమాట. ఈ వర్షాలు పడకనే ఇప్పుడు మేపు లేక అక్కడ వినారనమాట. ఇది కొన్ని గొర్రెలు ఇంటి దగ్గర ఉన్నాయి. ఇది మామూలుగా అన్ని తోలుకొని పోయినారనమాట. ఇది మాకు కొంచెం ఈనబడింది అనేసి ఇంటికాడ పెట్టేసిపోయినారనమాట.
దూదింది చూడక్క.
పాపం ఎన్ని అవసరాలు పడుతుందో చూడండి కానిపోయేదానికి పాపం.
కుక్క.
కాళ్ళు వచ్చినాడు.
కాళ్ళు లేరా, బేబీ లేరా, అది గొర్రెపిల్ల.
Baby baby good night baby.
అట్లా అనద్దుమా. లేపుతామా?
వద్దు, అదే లేదు.
మళ్ళీ ఏమేదమ్మా?
లేచాది లేరా. పాపం ఎంత కష్టపడుతుందో చూడండి ఈనేదానికి.
అబ్బా, నేనే నిన్ను పెట్ట.
గొర్రెపిల్ల చూడండి, తల కాళ్ళు వచ్చినాయి,
కదులుతుందా?
నల్ల పిల్లలే. ఇప్పుడు తెరుస్తుంది అది చూడు, తెరుచుకుంటుంది చూడు,
చెవులు చూడు ఎంత బాగున్నాయో బయటికి. ఎంత బాగా తెలుస్తుందో చూడు ఇది.
బాగా కదులుతాను చూడు. పిల్లోడు కదా బయటికి వచ్చి ఎంత బాగా కదులుతాడంట.
చూడు, భగవంతుడు ఏడ పెట్టాడో ముందు కాళ్ళు వచ్చినాయా?
మళ్ళా తర్వాత ఫస్ట్ రొంత కాళ్ళు వచ్చినాయా, తర్వాత తలకాయ వచ్చింది.
తల వచ్చింది.
రెండు కాళ్ళు తుంకెంత లోగాంది.
లోపల తలకాయ, రెండు కాళ్ళు, ముందు కాళ్ళు బయటకు వచ్చినాయి చూడండి. ఎంత సృష్టి చూడు.
చెవులు చూడు ఎంత బాగున్నాయి.
మమ్మల్ని వండుకునేదేమో అది.
పడకుంటేనే
అదొచ్చా పెట్టుకుంటాదు.
కింద నేలకు అంత తగులుకుంటుంది మా.
అంతే.
లేపుదామా? ఒక్కరో అక్కలిచ్చే గొర్రెపిల్ల వచ్చేసింది చూడండి.
మొక్కుతా.
వచ్చేసింది ఏ పిల్ల
అద్దు వచ్చేసి సగం.
ఒక్కరో ఉంది. లాగుతామా?
లాగాకి ఏమైంది పిచ్చా?
అరవంత వస్తుంది గైక నన్ను.
రాదు గట్టిగా.
ఆ పక్కల చూడతా కాళ్ళకి.
ముసుగులో అంటే పొర బయటకు వచ్చేటుంటుంది అటు ఉంది చూడండి. పిల్ల చూడండి ఎంత బాగుందో, నల్ల పిల్ల అనమాట. ఏమో నాకు తెలియదు, మో ఆడపిల్లనో మో పిల్లడో.
చూడుతా కాళ్ళు తీసి ఎడం పక్క అది.
దీనికి మట్టి ఎంత తుడుతున్నాను అనమాట. ఎంత బాగుందో చూడండి, బుజ్జి బుజ్జి పిల్ల. ఫోటోది మేనికి
ఆఫ్ చేసి తెస్తా.
పిల్ల చూడండి, ఇప్పుడు లేచింది గొర్రె పిల్ల బాగా. కాలు ఏం సొట్టున్నట్టుంది అది. ఈ కాలు ఏం సొట్టనా అంతేనమ్మా? సొట్టేం లేదులే, అది నిలబడుకోలేకుంది. ఊతా ఊతా అంది. కాలేంది మా ఎక్కువ పొడవున్నట్టున్నాయే, జంపు ఉన్నట్టున్నాయి. ఎంత బాగుందో చూడండి పిల్ల. నిలబడుకుంటా నిలబడుకుంటా పాలకాడికి పోవాలని చూస్తుంది, నిలబడలేకుంది. ఇది కొంచెం డల్లు. మామూలుగా ఏ గొర్రె అయినా ఇంకా కొంచెం యాక్టివ్గా ఉంది, పిల్ల యాక్టివ్గా ఉంది. ఇది కొంచెం నిమ్మలంగా ఉంది పిల్ల. మా కాళ్ళు జంపు మా దీనికి, అందుకే అది నిలబడలేకుంది, పాలకాడికి పోలేకుంది.
నిలబడలేకుంది మా కాళ్ళు.